గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరు కోకట్ రోడ్ మార్గంలో వెలసిన షిరిడి సాయిబాబా భజన మండలి ఆధ్వర్యంలో సాయిబాబా రథయాత్ర ఊరేగింపు చేపట్టారు. శనివారం తాండూరు పట్టణంలోని కొడంగల్ అంబేద్కర్ చౌరస్తా సమీపంలో ఉన్న భవానీ మాతా దేవాలయం నుంచి ఈ శోభయాత్ర ముందుకు కదిలింది. తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, జిల్లా లైబ్రరీ మాజీ చైర్మన్ రాజు గౌడ్, సాయిపుత్ర హోమ్స్ అధినేత బావడూల శంకర్ యాదవ్, చంద్రకళ దంపతులు, సాయిలు గౌడ్ తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయం ముందు నుంచి సాయిబాబా రథయాత్ర శోభయామానంగా ముందుకు సాగింది. రథయాత్ర వర్షంలో కూడా పట్టణంలోని పురవీధుల గుండా ఈ ఊరేగింపు కొనసాగింది. ఊరేగింపు ముందు భక్తులు సాయిబాబా మహిమలను చాటుతూ భజన కీర్తనలు ఆలపించారు. ఈ ఊరేగింపులో ప్రజలు, భక్తులు స్వాగతం పలుకుతూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
నిత్యమంగళం గాలేన లతరణమనేన చరణాడులాన పాహిన కృపాతుమే త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధో సఖా త్వమేవ త్వమేవ విద్యా త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ కాయాన వాచా మనసేంద్రియైర్వా.
ఆపు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.